అసలు ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఉందా లేదా? రాజధాని గురించి ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, ఒక్కొక్కడికి దిమ్మ తిరిగిపోద్ది. ఇప్పటి వరకు ఓనామాలు కూడా సరిగ్గా రాని రాజకీయ నాయకులు, జర్నలిజం స్పెల్లింగ్ కూడా తెలియని ఆఫ్ నాలెడ్జీ మీడియా ఛానళ్ళన్నింటినీ మోకాళ్ల మీద నిలబెడతా. నా మాటలతో ఒక్కొక్కడి కూసలు కదిలించేస్తా. రాజధాని విషయమై ఈ రాజకీయ నాయకులు చేసే డ్రామాలకు ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టేస్తా. అసలు ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఉందా లేదా? ఎవడు చెప్పాడ్రా నీకు ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదని? ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతే, ఇది ఫిక్స్ అయిపో. క్వశ్చన్ నెంబర్ 2, అమరావతే రాజధాని అని కేంద్రం గెజెట్ ఇచ్చిందా? పార్లమెంట్ అమరావతిని రాజధానిగా చట్టం చేసిందా? అసలు రాజధాని గురించి కేంద్రానికి ఏంట్రా సంబంధం? రాజధాని అనే అంశంలో కేంద్రానికి ఎటువంటి సంబంధమే లేదు. రాజధాని అనేది కేవలం రాష్ట్రానికి సంబంధించిన అంశం మాత్రమే. పార్లమెంట్ చట్టం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది గుర్తుపెట్టుకో. క్వశ్చన్ నెంబర్ 3, మూడు రాజధానుల కేసులో కేంద్రం ఏమి చెప్పిందో తెలుసా? సుప్రీంకోర్టులో కేంద్రం స్పష్టంగా చెప్పింది, రాజధాని నిర్ణయం రాష్ట్రానికి సంబంధించిన విషయం, ఇందులో కేంద్రానికి ఎటువంటి సంబంధమే లేదు అని. క్వశ్చన్ నెంబర్ 4, రాష్ట్రం విడిపోయి 11 ఏళ్లైనా సరే ఇప్పటి వరకు కేంద్రం ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి అని కేంద్రం ఎందుకు గెజిట్ విడుదల చేయలేదు? పార్లమెంటులో చట్టం ఎందుకు చేయలేదు అనేది నీ క్వశ్చన్. చాలా జాగ్రత్తగా విను. నా సమాధానం విన్న తర్వాత నీ కళ్ళు బైర్లు కమ్ముతాయి. రాజధాని అంశమే మాకు సంబంధం లేదురా అని కేంద్రం చెబుతుంటే మళ్ళీ పార్లమెంటులో చట్టం ఎందుకు చేయలేదు, కేంద్రం గెజిట్ ఎందుకు విడుదల చేయలేదు అని పనికిరాని క్వశ్చన్లు అడుగుతున్నావేంట్రా? క్వశ్చన్ నెంబర్ 4, మరి కేంద్రం పార్లమెంటులో చట్టం చేస్తేనే కదా అమరావతి రాష్ట్ర రాజధాని అయ్యేది. ఇది నీ క్వశ్చన్. రాష్ట్రానికి సంబంధించిన రాజధానిని పార్లమెంటులో చట్టం చేయాల్సిన అవసరమే లేదు. రాజధాని విషయమై కేంద్రం నుంచి అసలు అనుమతి కూడా అవసరమే లేదు. క్వశ్చన్ నెంబర్ 5, మరి ఈ రాజకీయ నాయకులు అమరావతి బిల్లును కేంద్రానికి పంపాం, వాళ్ళు పార్లమెంటులో చట్టం చేసిన తర్వాత గెజిట్ విడుదల చేయాలి, దానికోసం మా సాయశక్తులా పోరాడుతున్నాం అని చెబుతున్నారే, మరి దానికేమని సమాధానము చెబుతావు? ఈ రాజకీయ నాయకులందరూ మీడియా ఛానల్ అన్నీ కలిసి ఒక్కొక్కడు డ్రామాలు ఆడుతున్నాడు. అమరావతిని రాజధానిగా చేయమని చెప్పడమేంట్రా? అంటే ఇప్పటి వరకు అమరావతి రాజధాని కాదనా? నే చెబుతున్నా, బలంగా రాసుకో. 2014లో సిఆర్డిఏ యాక్ట్ రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ విడుదల చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అమరావతి రాజధాని. ఈ విషయంలో నీకెలాంటి డౌట్ అక్కర్లేదు. రాజధాని అనేదాన్ని నువ్వు కడపలో పెట్టుకుంటావో, కుప్పంలో పెట్టుకుంటావో, రాష్ట్రంలో ఇంకెక్కడైనా పెట్టుకుంటావో పెట్టుకో, కేంద్రంతో దానికి ఎటువంటి సంబంధమే ఉండదు. రాజధాని నిర్ణయం అనేది రాష్ట్ర పరిధిలోని అంశం మాత్రమే. ఒక ప్రాంతంలో రాజధానిని నిర్ణయించి అసెంబ్లీలో చట్టం చేసి రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ విడుదల చేస్తే చాలు, ఆ ప్రాంతం రాజధాని అయిపోతుంది. అంతేకాని కేంద్ర ప్రభుత్వ అనుమతి కానీ పార్లమెంటులో చట్టం కానీ కేంద్రం నుంచి గెజిట్ గాని అవసరమే లేదు. క్వశ్చన్ నెంబర్ 5, మరి రాజధాని అనే విషయం కేంద్రానికి సంబంధించినది కాకపోతే ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలకు కలిపి హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కేంద్రం ఎలా చేసిందో చెబుతావా? ఇది చాలా మంచి డౌట్. కేంద్రానికి కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే రాజధానిని నిర్ణయించే అధికారం ఉంటుంది. కొత్తగా ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నప్పుడు కానీ లేదా కొత్తగా ఒక రాష్ట్రాన్ని విడదీస్తున్నప్పుడు కానీ ఇటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే కేంద్రానికి ఆ అధికారం ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 6, మరి ఈ రాజకీయ నాయకులు, మీడియా ఛానళ్లు అమరావతి బిల్లును కేంద్రానికి పంపితే కేంద్రం దాన్ని తిరిగి పంపించేసింది కొన్ని టెక్నికల్ కారణాలతో అనే అబద్ధాలు ఎందుకు చెబుతున్నారు? వీళ్ళందరూ కలిసి నిన్ను, ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని మొత్తం మోసం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి అని అసెంబ్లీలో చట్టం చేసి గెజిట్ విడుదల చేసిన తర్వాత కూడా మళ్ళీ అమరావతిని రాజధానిగా చేయాలని కేంద్రానికి పంపడమేంట్రా? సిల్లీగా చెల్లికి చేయాలి, మళ్ళీ మళ్ళీ పెళ్లి అన్నట్లు అమరావతికి చేశారు, మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రాజధాని చేయాలని కథలు చెబుతున్నారు. అమరావతి రాజధాని అయితే పార్లమెంటుకు రాష్ట్ర ప్రభుత్వం అమరావతి బిల్లును ఎందుకు పంపాలి? ఇది అత్యంత కీలకమైన పాయింట్. పార్లమెంటుకు పంపింది రాజధానిగా ప్రకటించడానికి కాదు, పంపింది ఎందుకంటే బిల్లులో హైకోర్టు అంశం, న్యాయ వ్యవస్థకు సంబంధించిన క్లాజులు, 2014 విభజన చట్టంతో ఇంటర్లింక్ అయ్యే అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ పరిధిలోని విషయాలు. అందుకే గవర్నర్, రాష్ట్రపతి కేంద్రానికి రిజర్వ్ చేశారు. క్వశ్చన్ నెంబర్ 7, అమరావతిని రాజధానిగా 2014 నుంచి చేయాలా లేదా 2024 నుంచి చేయాలా? 2014 నుంచే అమరావతి రాజధాని అంటుంటే మళ్ళీ 2014 నుంచి చేయాలా, 2024 నుంచి చేయాలా అంటావేంట్రా? 2014 నుంచే అమరావతి మన రాజధాని, 2024 వరకు హైదరాబాద్ మన ఉమ్మడి రాజధాని. 2024 అయిపోయింది కాబట్టి హైదరాబాద్ ఇప్పుడు మన రాజధాని అయితే కాదు, అది కేవలం తెలంగాణ రాజధాని మాత్రమే. ఈ 10 ఏళ్ల పాటు హైదరాబాద్ మనకు తాత్కాలిక రాజధానిలా పనిచేసింది. అమరావతి కాబోయే రాబోయే రాజధాని అయితే కాదు, ఆల్రెడీ మన రాజధాని అమరావతి, ఇది ఫిక్స్ అయిపో. క్వశ్చన్ నెంబర్ 8, అవును సార్, ఒక చిన్న డౌట్, రెండు రాష్ట్రాలకు ఒకే రాజధాని ఉండొచ్చా? ఉండొచ్చా ఏంది? ఆల్రెడీ మన దేశంలో రెండు రాష్ట్రాలకు ఒకే రాజధాని కూడా ఉంది. పంజాబ్, హర్యానా ఈ రెండు రాష్ట్రాలకు కలిపి ఒకే రాజధాని చండీగఢ్. ఓకే సార్, మరి ఒకే రాష్ట్రానికి రెండు రాజధానులు ఉంటే రాష్ట్రం ఏదైనా ఉందా? Jammu and Kashmir, Jammu winter capital, Srinagar summer capital. ఇంత క్లారిటీగా చెప్పిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పాలంటే కేంద్రం నుంచి గెజిట్ కంపల్సరీని వితండవాదం ఎవడైనా చేస్తే వాడితో ఇలా చెప్పండి, వాళ్ళు రాజధానిని హైకోర్టు రాష్ట్ర పునర్వ్యవస్థీకరణతో కలిపి మాట్లాడుతున్నారు. ఇది బేసిక్ లీగల్ మిక్సప్. నిజం ఏంటంటే రాజధాని అనేది రాష్ట్ర పరిధిలో మాత్రమే ఉంటుంది, హైకోర్టు కేంద్ర పరిధిలో ఉంటుంది. కానీ టీవీల్లో ఇవి రెండూ కలిపి కేంద్రం గెజిట్ లేకపోతే రాజధానే కాదు అని భ్రమ సృష్టించారు. రాష్ట్ర గెజిట్ సరిపోతుందిరా రాజధానికి. Final one line clarity, Amaravati Andhra Pradesh రాజధాని 2014 నుంచి కేంద్రం అనుమతి అవసరమే లేదు. మిగతావన్నీ రాజకీయ గందరగోళం మాత్రమే.